హలో ఫ్రెండ్స్ నేను మీ బాంబే భారతక్కను మా సొసైటీలో గణపతి దేవుని పుట్టినరోజు ఎలా చేశారు చూద్దాం రండి ఈ పండుగల కల్లా మొట్టమొదటిగా వచ్చే పండగ గణపతి దేవుని పండుగ దేవుళ్ళు నాకు ముందుగా పూజ చేయాలంటే నాకు ముందుగా పూజ చేయాలని అన్నారు బ్రహ్మదేవుడు ఒక పరీక్ష పెడతాడు ఎవరైతే భూమండలాన్ని ముందుగా చుట్టేసి వస్తారో వాళ్ళకే మొట్టమొదటిగా పూజ చేస్తారని చెప్పినారు తల్లిదండ్రుల చుట్టు ప్రదక్షిణ చేసి వస్తాడు కాబట్టి మొట్టమొదటగా గణపతి దేవుని పండుగ చేస్తాము

और खाली हो गया मेरी अम्मा कई क्षमता तो राष्ट्र घोषित कर दीजिए किसमें 1000 500 दान कर दिया है ना सीधा दीजिए सर आप पैसे पे डालते हैं ये लिया था रख अभी दे दिया हम नहीं नहीं तो माजरा हम